ప్రేమ నమ్మకం గల ప్రభు అయిన యేసునామంలో శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరిగెలో కొన్ని జీవిత సత్యాలను తెలుసుకుందామా? మరి నిజమే, మరి మనుషులు నమ్ముకున్న కంటే దేవుని నమ్ముకుంటే శ్రేష్టమని మన బైబిల్లో చెప్తుంది కదా. నమ్మిన మనుషులు మనల్ని మోసం చేస్తారు, కానీ మనం నమ్మిన దేవుడు మాత్రం మనల్ని ఎప్పుడూ మోసం చేయడు, నిరంతరం మనకు తోడుగా ఉంటాడు. అందుకనే keep believing, keep hoping, keep seeking, keep praying, keep praising. God shows up in unexpected ways. మనం నమ్ముతూ ఉండాలి, నిరీక్షిస్తూ ఉండాలి, వెతుకుతూ ఉండాలి, ప్రార్థిస్తూ ఉండాలి, స్తుతిస్తూ ఉండాలి. అప్పుడు మనకి అనుకోని అనుభవ వేళల్లో మనకి మంచి సహాయం దొరుకుతుంది. వంద కోట్లు ఉన్నా వందేళ్ళు బతకలేం, పది ఇళ్ళు ఉన్నా ఉండేది ఒక్కింట్లోనే. ఉన్న ఒక్క జన్మకి గుర్తుండేలాగా పది మందికి సహాయం చేస్తూ ప్రభువుని ఆరాధిస్తూ వాక్యము ప్రార్థన సహవాసంలో సాగిపోదామా? మన నోటికి పోయే ఆహారం ఎంత రుచిగా ఉండాలో మన నోటికి ఉండే మాటలు కూడా అంతే రుచిగా ఉండాలి. తమ సమయోచితంగా పలుకబడిన మాట వెండి పండ్లలో ఉంచిన బంగారు పండ్ల వంటిదని ఎంత చక్కటి సామెతలు మనకున్నాయి. అప్పుడే మన బంధాలు స్నేహాలు స్థిరపడతాయి. విశ్వాసులంగా మనం విశ్వాస జీవితంలో ఒకరినొకరు తోడుగా ఉండి మరి ప్రభు ప్రేమలో సాగిపోతాం. మట్టితో పోరాడితేనే ఒక విత్తనం మొక్కగా ఎదగలదు. మట్టిని ఛేదించుకునే పైకి వస్తుంది. ఎదురు దెబ్బలకు తట్టుకొని నిలబడితేనే ఏ మనిషి అయినా సంపూర్ణుడిగా ఎదుగుతాడు. మన కష్ట సుఖాలు అన్నీ కూడా చింత యావత్ దాని మీద వేస్తూ కష్ట ధైర్యంగా బ్రతకటం నేర్చుకోవాలి. మరి ఇష్టం లేని చోట ఇంద్ర భవనం కూడా ఇరుకుగా ఉంటుంది. మట్టిల్లు కూడా ఇష్టపడితే మరి మనస్సు పొందిన ఇల్లు మనకి తాజ్మహల్ లాగా అందంగా కనిపిస్తుంది. స్వీట్ హోమ్ కదా. దేవుడు మనకిచ్చిందే సంతృప్తి పడాలి. మేడలు మిద్దెలు ఉన్నాయి మాకు చిన్న పూరిళ్ళు అనుకోకూడదు. దానిలో ఉండే ప్రేమలు ఐశ్వర్యాలు ఇతరులకు ఉండకపోవచ్చు. ప్రభు మనకిచ్చిన సంతృప్తి సహిత సంతుష్టి సహితమైన దైవభక్తి ఎంతో లాభదాయకం. సంతుష్టి అనేది చాలా అవసరం, లాభదాయకం, దైవభక్తి అవసరం. స్వచ్ఛమైన మనసున్న వాళ్ళు అన్ని విషయాలు బయటికి చెప్పేస్తారు, ఏది దాచుకోరు. వాళ్ళకు ప్రేమించడం తప్ప నటించడం రాదు. ఒక వారి కోపం క్షణకాలం, వారి ప్రేమ జీవితకాలం. మనుషుల్ని మనం గమనించుకొని మనిషిని, మనస్తత్వాన్ని, ప్రేమను మనం కాపాడుకోవడం చాలా అవసరం. ప్రభు ప్రేమ మనం బలవంతం చేస్తుంది అన్న రీతిగా అనేక విధాలుగా మనం ఒకరినొకరు సహాయపడుతూ ఆదరిస్తూ సంతోషంగా జీవించడానికి మనం ఏ రోజుకి ఆ రోజు ఇష్టపడాలి. మరి మన జీవితాలు మరి పాపం నిన్ను ఏలుతున్నంత కాలము నువ్వు ప్రార్థన చేసుకోలేవు, బైబిల్ చదవలేవు, వాతావరణం మనసాక్షి ఉంటాయి, మందిరానికి వెళ్తావు, పాటలు పాడతావు, కానీ హృదయంలో శాంతి ఉండదు. ఎప్పుడైతే ప్రభువుని పూర్తిగా మన పశ్చాత్తాపంతో చేరి ఈ లెంటు దినాల్లో మనం హృదయ పూర్తిగా మనం ఆశ్రయిస్తామో, మనం పశ్చాత్తాపడతామో, అనుభవంలో మనకి ప్రత్యేకమైన ఆదరణ ఈ నలభై రోజుల్లో కొన్ని రోజులు గడిచిపోయినాయి. మిగిలిన రోజుల్లో దాని గురించి భస్మ బుధవారం గురించి లెంటు లెంట్ గురించి ఇంకా కొంచెం స్పష్టంగా నేను తెలుసుకుని మీకు చెప్పడానికి ఈ యూట్యూబ్స్ ద్వారా నేను సేకరించిన అనుభవాల్ని ఇది నాన్న పంచుకుంటాను. భస్మ బుధవారము సాంప్రదాయక ఆచారమే కానీ బైబిల్లో ఉందా, చేయొచ్చా అని ఎన్నో రకాల ప్రశ్నలు మనకు ఎదురు ఎదురవుతూ ఉంటాయి. కానీ లెంట్లో ఉన్నాం, అది చేయడమే మన క్షేమం అని నేను చెప్పగలను. లెంట్ అనగా అర్థము వసంతము లేక చిగుర్చుట. మన ఆత్మీయ జీవితము సమస్యలతో బాధలతో అలసి సులసి ఉండొచ్చు. మన ఆత్మీయ జీవితం చిగురించుకుంటాక మంచి అవకాశము. మరి ఎలా వచ్చింది ఇది? క్రీస్తు శకము మూడు వందల సంవత్సరంలో ఈ పద్ధతి అవలంబించారట. మట్లాది వారంలో మట్టలు చేబుని దేవాలయం చుట్టూ తిరుగుతారు. వీధుల్లోకి వెళ్ళి హోసన్నా జయము జయమని అరుస్తూ క్రీస్తు రారాజు వచ్చారని మరి ఆరాధనలో పాల్గొంటారు. ఆ మట్టల పచ్చదనము క్రైస్తవ ఆత్మీయ జీవితం ఎదుగుదలకు, జయ జీవితానికి సూచిస్తుంది. ఆ మట్టలను మరి సులువులాగా చేసుకుని ఇళ్ళలో పెట్టుకుంటారు కూడా సరదాగా. కానీ కొన్ని రోజులకు అవి వాడిపోతాయి. పెంతెకొస్తు దినాన కుప్పగా చేసి మంటలో కాల్చేస్తే బూడిదవుద్ది. అప్పుడు ఈస్టర్కు నలభై రోజుల ముందుగా ఈ ఆది భస్మ బుధవారాన్ని ఎన్నుకొని ఆ బూడిదను నుదుటిపై పూసుకొని జయ జీవితం ఎదుర్కొంటకు అని మరి పశ్చాత్తాప దినాలతో ప్రభుని ఆశ్రయించడానికి ఇష్టపడిన వాళ్ళంగా బహిరంగంగా ఒప్పుకుంటూ నొసటి మీద రాసుకోవడం పరిపాటి. అయితే ఆదం క్రైస్తవ సంఘంలో కొన్ని పద్ధతులు వచ్చాయి. నలభై గంటలు ఏర్పాటు చేసుకునేవారు. ఏకంగా చేరి ఆత్మీయ ధ్యానాలు చేయదలిచారు. నలభై గంటలు సరిపోక ఏడు రోజులకు పరిమితం చేశారు. అదే హోలీ వీక్, పరిశుద్ధ వారంగా ఆత్మీయంగా ఎదగాలని సిద్ధపడ్డారు. రోమా సంఘం నైసియా అనే సభ ఉండేదట. కొందరు మతాధికారులు నలభై రోజులు ఏర్పాటు చేసుకుని ఉపవాసంలో ఉందామని, సిలువ ధ్యానం చేద్దామని అప్పుడు నైసియా అనే సభ ఏర్పాటు చేసిందే ఇది. అది మూడు వందల ఇరవై ఐదవ సంవత్సరం జరిగిన కార్యమని నిర్ణయించుకున్నారు. నలభై రోజులు ఎలా చేయాలి? ఆసక్తితో చేయాలా, ఆచారంగా చేయాలా? ఇదే మనకి సిద్ధపాటు, దిద్దుబాటు. మళ్ళీ చెప్తాను, ఇదే మనకి లెంటు సిద్ధపాటు, దిద్దుబాటు. బూడిద పశ్చాత్తాపాన్ని గుర్తు. భస్మమైనటువంటి బూడిదతో ఆరంభించి నలభై రోజులు శ్రద్ధతో సిలువ ధ్యానం చేయాలి. బూడిద పశ్చాత్తాపంకు చిహ్నం. బూడిదను ముప్పై ఐదు సార్లు ప్రస్తావించారట బైబిల్లో. లేవికాండము పదహారు ముప్పై నాలుగులో సంవత్సరంలో ఒకసారి ఇశ్రాయేలు సమస్త పాపం నిమిత్తము ప్రాయశ్చిత్తం చేయటం ఇది మీకు నిత్యమైన కట్టడి. అది ఒక్కసారి అనే రోజు భస్మ బుధవారం కావచ్చు. లేవికాండం పదహారు ముప్పై నాలుగులో చెప్పబడింది. అయితే మోషే ఆజ్ఞాపించాడు. అది లేవికాండము పదహారు ముప్పై నాలుగులో చెప్పుకున్నాను కదా. ఎండిపోయిన ఆత్మీయ జీవితానికి తిరిగి చిగిర్చాలి, మరలా ఫలించాలి అనే ఆశయంతో మన ఆత్మీయ జీవితం పెంపొందించటకు పశ్చాత్తాప దినంగా ఏర్పరచుకోవాలి. అదే భస్మ బుధవారం అన్నారు. సంఖ్యాకాండము పంతొమ్మిది తొమ్మిదిలో మరి మరియు పవిత్రుడైన ఒకడు ఒక పెయ్యి యొక్క భస్మమును పోగు చేసి పాళెం వెలుపల పవిత్ర స్థలంలో ఉంచవలెను. పాప పరిహార జలముగా ఇశ్రాయేలీయుల సమాజమునకు దాన్ని భద్రం చేయవలెను. ఇది పాప పరిహారార్థ బలి. పాపం చేసిన వాళ్ళని మళ్ళీ తిరిగి చేర్చుకోవడానికి అది నీళ్ళలో కలిపి జల్లుతారండి. అది చాలా ఎర్ర పెయ్యి గురించి నేను ఒకసారి చెప్పాను. చాలా విలువైన తలంపులు అవి. ఈ బూడిద వాడేవాళ్ళు. హెబ్రీ తొమ్మిది పన్నెండు నుంచి పద్నాలుగు వరకు శరీర శుద్ధి కలుగునట్లు వారిని పరిశుద్ధపరచబడిన యెడల నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషిగా అర్పించుకున్న ఇది న్యూ న్యూ టెస్టిమెంట్ కవనెంట్. ఇది క్రీస్తు రక్తము నిర్జీవ క్రియలను విడిచిపెట్టి జీవముగా దేవుని సేవించుటకు మన మనస్సాక్షిని శుద్ధి చేయును. ఇదండి శుద్ధి చేసేది. ఇప్పుడు ఈ లెంట్ ద్వారా మన మనస్సాక్షిని శుద్ధి చేసుకోవాలి. అది క్రీస్తు రక్తం ద్వారా. ఈ ఆచరణ సంబంధమైన సాంప్రదాయాలను కొత్త నిబంధన ఆచరణ చేయు ప్రక్రియ విధేయతతో, ప్రభువా నాలో శరీర శుద్ధి లేదు, నీ రక్తం ద్వారా నా పాపం పరిహరించి మార్చు ప్రభువా అని వినయంగా మనం ప్రార్థన చేసుకోవాలి. ఆది కాండము పద్ పద్దెనిమిది ఇరవై ఏడులో అందుకు అబ్రహాము మరియు ధూళియు బూడిదనైన నేను ప్రభుతో మాట్లాడ తెగించుచున్నాను అని తగ్గించుకుని చెప్పాడు. భస్మముతో అబ్రహాం పోల్చుకున్నాడు. ఆ సందర్భం ఏంటంటే సొదొమ గొమొర్రా నాశనం చేయదలిచినప్పుడు, అయ్యా ప్రభువా నీ దృష్టిలో తగ్గింపు విధేయతకు, అదే ఈ బూడిద తగ్గింపు విధేయతకు ధూళి సాదృశ్యం. విధేయతయే అతనికి విశ్వాసుల తండ్రిగా మార్చింది. అతనిలో విధేయతే ఘనపరిచింది. అతనిలో ఆ విధేయతే గొప్ప ఆస్తికర్తగా మార్చింది. అది దీనత్వంకు సాదృశ్యం. పశ్చాత్తాపంతో పాటు ఉపవాసము, విధేయత, తగ్గింపు కూడా మనకి లెంటు దినాల్లో సమృద్ధిగా కావాలి. ఎంత ఒదిగితే అంత ఎదుగుతాం. ఉపవాసంలో కడుపు కాల్చుటే కాదు, మన మనసులో తగ్గింపు ఉండాలి. శరీరాన్ని దేవుని దగ్గరగా ఒరిగి ఉండాలి, వంగి ఉండాలి. యోబు కూడా నలభై రెండు ఆరులో కావున నన్ను నేను అసహించుకుని బూడిదలోనూ విధేయత కలిగి ఉండుట ఉపవాసం అని చెప్పి అక్కడ వివరంగా మరి ముప్పై ఎనిమిది నలభై ఒకటి అధ్యాయాల వరకు చాలా వివరంగా యోబులో ఉంది. తర్వాత ఇంకొక మాట చెప్తాడు యోబు, చక్కటి మాటలు. నలభై రెండు ఐదులో వినికిడి చేత నిన్ను గూర్చిన వార్త వింటిని, అయితే ఇప్పుడు కనులారా నేను చూస్తున్నాను, నేను పశ్చాత్తాపడుతున్నానని చెప్పాడు. అయితే యోబు మొదటిగా నేను నిన్ను గూర్చి విన్నాను అంటే వినుట ద్వారా విశ్వాసం కలుగుతుంది, వింటేనే ఆశీర్వాదం కలుగుతుంది. వినుట మనకు అవసరం, దానికి వేగిరపడాలి. చెవిగలవాడు విన్నుగాక నేను పదే పదే చెప్పబడింది కదా, విన్నాక కనులారా చూచాను కనుక పశ్చాత్తాపడుతున్నాను యోబు ఒప్పుకున్నాడు. యెషయా కూడా మరి ఆరో అధ్యాయం ఒకటి నుంచి పది వరకు చూస్తే ఆయన ముఖ దర్శనం చేస్తాడు, వస్త్రాలు చూస్తాడు, తేజస్సు చూస్తాడు. అత్యున్నత సింహాసనం చూశాక అప్పుడు తను అపవిత్రమైన పనులు గలవాడు అయ్యో అని ఆరాధించటకు తగిన వాడదు కాదన్నాడు. తర్వాత దర్శనాన్ని చూసిన తర్వాత తను తాను తగ్గించుకుని ఇదిగో ప్రభువా నేను ఉన్నానని ముందుకొచ్చి సేవకే సమర్పించుకున్నాడు కదా. యోనా మరొక సందర్భంలో మూడో అధ్యాయం నాలుగు ఆరులో యోనా పట్టణంలో ఒక దిన ప్రయాణం దూరం సంచరించుచు నలభై దినములు నినివపట్నం నాశనమగుదని ప్రకటన చేయగా నినివాపట్నం వారు దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినము చాటించి ఘనులేమి అల్పులేమి అందరూ గోనుపట్ట కట్టుకున్నారు. ఆ సంగతి విన్న రాజు తన సింహాసనం నుండి దిగి తన రాజవస్త్రము తీసివేసి గోనుపట్ట కట్టుకుని బూడిదలో కూర్చుండెను. అది తగ్గింపు. ఆ బూడిదలో అనగా తగ్గింపుతో దిద్దుబాటుతో ఉండను. బూడిద అనగా సరిచేసుకోవడం. ఆ అనుభవంలో మరి విధేయత కలిగి ఉంటే దిద్దుబాటు ద్వారా సరిచేసుకుంటే తగ్గింపు మనసుతో మన ఆత్మీయ జీవితాన్ని చక్కపెట్టుకుని తిరిగి చిగురించుటకై ఏర్పాటు చేయబడింది. పశ్చాత్తాపం కలిగి మరి అపవిత్రత నిండిన మలినాన్ని శుద్ధి చేసుకుంటకై నియమించబడిందే ఇది భస్మ బుధవారం అని గుర్తుపెట్టుకుందాం. క్రీస్తును మరింత ఆత్మీయంగా క్రీస్తు స్వారూప్యం మనలోకి రావాలని రూపొందించాలని ఆకాంక్షతో జరుపుకుంటున్నాం. ఈ వాక్యానుసారమైనా అవలంబించాలనే ప్రశ్న ఎప్పుడు వస్తుంది. లెంట్ మాట మొదటి శతాబ్దంలో ఆది క్రైస్తవులు శిలువ ధ్యానాలు చేసేవారు. మరణదినము గుడ్ ఫ్రైడే ఆచరించేవాళ్ళు. శిలువ ధ్యానాలు ఒక్కరోజు జరిపేవాళ్ళు. అది శిలువ గుడ్ ఫ్రైడే నుంచి పునరుద్ధానం వరకు మూడు రోజులు జరిపారు ఫస్ట్. తర్వాత మూడు వందల ఇరవై ఐదులో చెప్పిన రీతిగా నైసియా కౌన్సిల్లో ఇరవై విషయాలు నిర్ణయించారట. ఇరవై విషయాల్లో ఐదవదే లెంట్ అట. ఇరవై రూల్స్లో పాటిస్తే దాంట్లో లెంట్ ఐదవది. యేసుక్రీస్తు చేసిన త్యాగానికి మూడున్నర సంవత్సరాలు, మరి సువార్త జీవితంలో నలభై రోజులు ఉపవాసం చేశాడు కదా సేవక ముందు. అది దుఃఖం సలిపి నలభై రోజులు పొడిగించిందే పొడిగింపు అనేది లెంట్ అని కూడా వస్తుంది. అది లెంట్ అనే మాట లెంగ్తన్, లెంగ్తన్ అంటే పొడిగించటం. ఆ మాటలో లెంట్ అనే మాట వచ్చింది. స్ప్రింగ్ సీజను ఆ రాత్రి ఆ టైంలో వస్తుంది. ఐరోపా దేశంలో డే తగ్గి నైట్ ఎక్కువగా ఉంటాయి, మంచు ప్రాంతం కనుక సూర్యుడు ఎక్కువ. లెంట్లో సన్ టైం పొడిగింపబడుతుంది. అంటే సన్ అంటే సూర్యుడు, మరి ఎస్ఓఎన్ సన్ అంటేనేమో కుమారుడు, ఎస్యుఎన్ అంటే సూర్యుడు. ఆ రోజులు పొడిగిద్దాం నిర్ణయించారు. పునరుద్ధానం వెనక నలభై రోజులు లెక్కించారు. ఆదివారాలు మినహాయించారు. లెంట్ రోజులు ఆదివారం కలిపితే నలభై ఆరు రోజులు ఉంటాయి. ఆరు వారాలు తీసేస్తే నలభై రోజులు. అది భస్మ బుధవారం ఆ రోజుతోటి ఆరంభమవుతుంది. దాన్ని యాష్ వెన్స్డే తోటి బూడిద బుధవారం. పాత నిబంధన దుఃఖంతో ఉపవాసం జరుపుటకు బూడిద పూసుకుని గోనుపట్ట పట్టుకునేవారు. నూతన నిబంధనలో యేసు మార్చాడు. నీ ఇంట్లో రహస్యంగా దేవునితో గడిపితే చాలు అన్నారు. క్రైస్తవుల్లో రెండు రకాలు ఉన్నారు. క్యాథలిక్స్ ఉన్నారు. మరి వాళ్ళు కొంచెం వాళ్ళు మొదటిగా ఈ ఆచారాన్ని అవలంబించారు. అది కూడా మంచిగా తోచి ప్రొటెస్టెంట్స్ కూడా దాన్ని అవలంబించడం జరిగింది. కొందరు అవలంబిస్తున్నారు. మరి వాక్యమే మార్గదర్శకమని ఈ ప్రొటెస్టెంట్స్ ప్రొటెస్ట్ చేశారు కనుక వారిని ప్రొటెస్టెంట్స్ అన్నారు. దాన్ని అడ్డుకుని దానిలో ఉండే వాక్యంను వాళ్ళు స్వీకరించారు కనుక వారు ప్రొటెస్ట్ చేస్తూ స్వీకరించిన అనుభవంతో వాళ్ళు ప్రొటెస్టెంట్స్. మనమంతా ప్రొటెస్టెంట్ క్రైస్తవులంగా ఉన్నాం. ఈ రెండింటికి తేడాలు ఉన్నాయి. మరియు మరియమ్మ గారిని పవిత్ర స్త్రీగా మనం భావిస్తాం, వాళ్ళైతే ఆరాధిస్తారు, అది తేడా. లెంట్ ద్వారా సంఘం బలపరుచుకోవాలని వాళ్ళు కూడా ఆరంభించారు క్యాథలిక్స్. కొందరు పాటించే విధానంలో మాత్రం తేడా ఉంది. ప్రతిరోజు ఆరాధనలు జరుస్తారు, నో నొసటిపై విభూది రోజు పూసుకుంటారు, దుఃఖదినాలు జరుపుకుంటారు. ఏది చేసినా దేవుని మహిమార్థమే చేయాలని గుర్తుపెట్టుకోవాలి. ఈస్టర్ ముందు నలభై దినాలు లెంట్ వల్ల లాభాలు ఉన్నాయా అని ఆలోచిస్తే మొదట్లో కాన్స్టాంటిన్ ఆర్సీఎం చర్చి ద్వారానే ఆరంభించాడు. మరి క్రిస్టియన్స్గా అఫీషియల్ గుర్తించి నలభై రోజులు గుర్తుగా దాన్ని ఆచరించడం జరిగింది. నలభై అర్థం వచ్చేలాగా గ్రీకులోనంట సరాకోట అనే అర్థం వస్తుందట. తర్వాత టసారా కోన్ అనే మాట ఫ్రెంచ్ భాషలో ఉంటుందంట. కెరీమా అనే అనే మాట కూడా ఫ్రెంచ్ భాషలో ఇది, గ్రీక్లోనేమో టసారా కోట కోంటాన్ అని అంటారట. ఆ తర్వాత స్పానిష్లోనేమో క్యూరియస్ మా అంటారట. నలభై రోజులకి పరిమితం చేయడం. ఇలా ఎంతో చరిత్ర ఉందండి దీనికి కూడా. అయితే అన్య ఆచారం అంటారు కానీ బయలుదేవత భక్తులు ఏలియా కాలంలో దేహాలు కోసుకుంటూ అరుచుకుని ప్రార్థించారు కదా. కాకపోతే ఏలియా అయితే చిన్న ప్రార్థన చేశాడు. వస్త్రాలు కాదు, హృదయాన్ని చింపుకోవాలి మనం. యోవేలు రెండులో ఇప్పుడైనా మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి, ఇదే యెహోవాకు. మీ దేవుడైన యెహోవా వాత్సల్యం గలవాడు, శాంతమూర్తి, కృపగలవాడునై ఉండి చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపడును కనుక మీ వస్త్రములు కాక మీ హృదయములు చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. కన్నీటి ప్రార్థన అంగలా ప్రార్థనకు విలువ ఉంది. ఇదేనండి లెంట్ దేశంలో లెంట్ రోజులో కీ థాట్. యోవేలు రెండు పన్నెండు పదమూడు. దేవుడు శాంతమూర్తి, కృపగలవాడు, కీడు చేయడు, పశ్చాత్తాపడి మీ వస్త్రములు కాక మీ హృదయాలు చింపుకోవాలనే మోటో మనం పెట్టుకోవాలి. పాటించడం ద్వారా లెంట్ ఆత్మీయ జీవితాన్ని బలపరుచుకుంటాం. నలభై డేస్ మరి ఆయన రూపంలోకి మనం రూపొందించుకునే ప్రయాసపడాలి. ప్రార్థన మరి ఎంతసేపు చేయాలి, ఎలా చేయాలి అని చాలా రకాల మాటలు ఉన్నాయి. దీనికి నాలుగు రకాల ఫాస్టింగ్ ఉన్నాయని చెప్పారు. ఫాస్టింగ్ ఏమో ఫాస్టర్ అంటే టు క్లోజ్, ఫ్యాషన్ అంటే కట్టుబడి ఉండటం, అంకిత భావంతో పట్టుకుని ఉండటానికే ఫేస్ అని ఎఫ్ఏఎస్టిఈఎన్. తర్వాత రెగ్యులర్ ఫాస్టింగ్ అంటే ఒక శుక్రవారం కానీ ఆదివారం కానీ బుధవారం కానీ ఒక రోజు పెట్టుకొని ఒక నైట్ కానీ ఒక డే కానీ నియమించుకోవాలి. కానీ పెట్టుకొని ప్రార్థన చేయకుండా నిర్లక్ష్యం చేయకూడదు. మనం ప్రార్థన చేయగల సమయాన్ని నిర్ణయించుకోవాలి. యెహోషాపాతు కాలంలో శత్రువులు చుట్టుముట్టగా అతను ఉపవాస దినం ప్రకటించాడు. రెండవ దినవృత్తాంతం ఇరవై మూడు శ్రమ దినములో ప్రకటించిన అనుభవమే అది. తర్వాత రెండవది పార్షియల్ ఫాస్టింగ్ అంటే జ్యూసులతో, ఫ్రూట్లతో, ఫ్రూట్ జ్యూస్ తోటి, మిల్క్ తోటి ఉపవాసం చేయడం. అది పార్షియల్, కొంతగా మరి మరి అది నిర్దిష్టమైంది. కొన్ని వదులుకుంటారు, కొన్ని ఇష్టమైనవి కూడా కొన్ని ఇష్టమైనవి కూడా కొంత ప్రభు పేర వదులుకుంటారు. తర్వాత డానియల్ ఫాస్టింగ్, అది అద్భుత ప్రవచనం రాశాడు అని. మరి అతనైతే ఈట్ టు లివ్ అనే రీతిగా పది ఇరవై మూడులో మూడు వారాలు దుఃఖాక్రాంతి రీతిని సంతోషముగా భోజనం చేయలేదు, నాన్ వెజిటేరియన్ రానివ్వలేదు అని కూడా చెప్పాడు. అదే చాలామంది ఈ దినాల్లో చేస్తున్నారు. పార్షియల్ అంటే పార్షిక ఫాస్టింగ్. అది కొందరైతే దురలవాట్లు మానుకుంటామని శపథాలు చేస్తారు, సిగరెట్లు మానుతాం, తాగుడు మానుతామని. అలా కొందరు దాన్ని స్టార్ట్ చేసి మానుకోవటం కూడా గమనిస్తాం. మూడు తర్వాత ఫుల్ ఫాస్టింగ్ ఎస్తేరు కాలంలో. అప్పుడు ఎస్తేరు నాలుగు పదహారులు అందరినీ సమకూర్చి మూడు రోజులు అన్నపానాలు చేయకుండాని అన్నము పానం కూడా స్ట్రిక్ట్గా చేశారు. నలభై రోజులు మోషే కూడా ఫుడ్ లేకుండా, వాటర్ లేకుండా సినాయి కొండ మీద పది ఆజ్ఞలు తెచ్చే టైంలో ఉపవాసం ఉన్నాడు. క్రీస్తు కూడా ఉపవాసం ఉన్నాడు నలభై రోజులు. ద్వితీయోపదేశకం తొమ్మిదిలో అతని ముఖం తేజస్తో నిండిపోయింది. ఆ ప్రభు సన్నిధిలో ఉన్నప్పుడు ఆకలి దప్పులు ఉండదు. ఫాస్టింగ్ దేవుని ప్రత్యేకత కొరకు. మరి ఇంకొక ఫాస్టింగ్ అది సెక్షువల్ డిజైర్స్ పోగొట్టుకుని ఇస్రాయేలీలు మరి భార్యలతో పరిచయాలు లేకుండా ప్రత్యేకించుకుని ఉండటం కూడా ఫాస్టింగే. మీ హృదయాల్ని క్లీన్ చేసుకుంటూ ప్రాముఖ్యత. లెంట్ అనే వంకతో మనం ఉపవాసాలు, ప్రసంగాలు, ప్రార్థనలు ఎన్నో చోట్ల జరుగుతూ ఉన్నాయి. శరీరాన్ని నలగొట్టుకుని ప్రభు చెంత చేరి పశ్చాత్తాపంతో దేవుని యొక్క దేవునికి మరింత దగ్గరగా చేరి ఎక్కువ దేవునితో సహవాసం చేస్తూ సహవిశ్వాసులతోనూ వాక్యంతోనూ ప్రార్థనతోనూ వాక్య ధ్యానంతోనూ మనం అతి సన్నిహితంగా లెంట్ రోజుల్లో అది మనకు పవర్ హౌస్ లాగా సంవత్సరం అంతటికి ఆ దినాలు మన ప్రార్థనా దినాలు మనకి స్ఫూర్తినిచ్చి మనం ఆత్మీయ జీవితంలో ఒక అంతస్తు ముందుకు రాగలం, దేవునికి అతి సన్నిహితులను కాగలం, మరి ఆత్మీయ ఆనందాన్ని పొందగలం. కాబట్టి లెంటుని మనం నిర్లక్ష్యం చేయొద్దు, బాధ్యత వహిద్దాం, శ్రద్ధతో ఆచరిద్దాం. ఇప్పటికైనా దాని ఎక్కడ ప్రార్థన జరిగితే అక్కడ వింటూ మరి యూట్యూబ్స్లో ఉండే ప్రార్థనా అనుభవాల్ని మనం మన్నం చేసుకుంటూ నా నేను అదే అనుభవంలో మరి యూట్యూబ్స్ ద్వారా ఎన్నో విషయాలు తెలుసుకుంటూ ఆ తెలుసుకున్న విషయాలను మీతో పంచుకుంటూ ఆనందిస్తున్నానండి. మీరు కూడా నేను చెప్పే విషయాలు గుర్తుపెట్టుకొని ప్రభువులో ఆనందించడానికి సిద్ధపడదాం. ప్రభు కృప మనతో ఉండుగాక. ఆమెన్.